మనిషి సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉండాలంటే తరచూ దంత వైద్య పరీక్షలు చేసుకోవాలని సిర్పూర్ కాగజ్నగర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ ఇండియన్ పబ్లిక్ పాఠశాలలో తెలంగాణ డెంటల్ స్టూడెంట్స్ అసోసియేషన్ నవదంత సమితి ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిర్పూర్ కాగజ్నగర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ఇండియన్ పబ్లిక్ పాఠశాల డైరెక్టర్ మాటేటి సంజీవ్ కుమార్, ప్రిన్సిపల్ మాటేటి కృష్ణప్రియతో కలిసి దంత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులు, తల్లిదండ్రులు దంత వైద్య పరీక్షలు నిర్వహించుకున్నారు. అంతకుముందు ఎమ్మెల్యే హరీష్ బాబు జ్యోతి వెలిగించి సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. మనిషి జీవితంలో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలంటే దంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. ముఖ్యంగా చిన్నారులకు చిరుతిళ్ళు అలవాట్లు అధికంగా ఉంటాయి కాబట్టి తల్లిదండ్రులు దంతాల పట్ల ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని కోరారు. అలాగే తల్లిదండ్రులు సైతం నోటి వ్యాధులు తలెత్తకుండా ఉండాలంటే తరచూ దంత వైద్య పరీక్షలు చేసుకోవాలని కోరారు. తెలంగాణ ప్రభుత్వం సైతం ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో దంత వైద్య కేంద్రాలను ఏర్పాటు చేసి వైద్యులను నియమించాలని కోరారు. అందుకోసం భవిష్యత్తులో అసెంబ్లీలో పోరాటం చేసి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని పేర్కొన్నారు.
ఆరోగ్యవంతమైన శరీరంలో దంత ఆరోగ్యం కూడా భాగస్వామ్యం వహిస్తుంది, అది కూడా ఇంపార్టెంట్ అని చెప్పే ప్రయత్నంలో ఇవాళ ఈ సంవత్సరం థీమ్ అది. దూర పిల్లలందరికీ డెంటల్ చెకప్, వైద్యం తదితర ఎగ్జిబిషన్ లో పార్టిసిపేషన్ చేస్తున్న పిల్లలు అందరు చూసి చాలా చాలా ముచ్చటేస్తుంది. మాది ఇక్కడ నుంచి 150-160 కిలోమీటర్ల దూర ప్రాంతం. ఇవాళ చూడండి, ప్రాస్టోడాంటిక్స్, ఆర్థోడాంటిక్స్ కాకుండా ఒకప్పుడు పీడియోడాంటిక్స్ అంటే నేను రంగంలో కానివ్వండి, ప్రభుత్వ రంగంలో ఇంకా మీకు చాలా అవకాశాలు రావాలి. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఒక డెంటల్ సర్జన్ తప్పకుండా ఉండాలనేది మనందరి ఆలోచన కావాలి. డెంటల్ చైర్సే కాదు, అక్కడ డెంటల్ సర్జన్ కూడా ఉండాలి కదా ప్రతి ఆరోగ్య కేంద్రం. ఇవాళ జాతీయ ఆరోగ్య మిషన్, నేషనల్ హెల్త్ మిషన్ కింద ప్రతి సబ్ సెంటర్ల పేరు కూడా మారింది, ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలైనవి.
మా పిల్లల కోసం కానీ, మా సుల్తానాబాద్ ప్రజల కోసం కానీ మేము ఆలోచించినట్టు మీరు కూడా ఆలోచించడం అనేది it's a great thing. And ఇక్కడ వచ్చిన ప్రజలు కానీ, లేకపోతే మన ప్రెస్ మిత్రులు కానీ, పిల్లలు కానీ, మా పేరెంట్స్ కానీ, ఒకటి ఈచ్ వన్ సెండ్ వన్ అన్నట్టు ఒకటి మనం, ఎందుకంటే ఇక్కడ కొంతమందికి ఇంకా తెలిసినట్టున్నది. మా పేరెంట్స్ అయితే అందరికీ తెలుసు, ఇప్పుడు వస్తూ ఉంటారు. బట్ బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా మీరు ఇంకొకరికి చెప్పి, ఎందుకంటే డాక్టర్స్ కూడా చాలా మంది వచ్చారు కాబట్టి they can serve you well. మనకు ఈవినింగ్ 5-6 వరకు కూడా మేము will do the thing, will carry on the thing. So I hope మీరందరూ ఇంకో 10 మందికి కానీ ఇంకొక ఎక్కువ మందికి చెప్పి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ.